జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం ఆడపిల్లల గురించి, వాళ్ళ హస్బెండ్ల గురించి, పెళ్ళిళ్ళు చేసిన దాని గురించి, అన్ని గురించి మాట్లాడతాం. ముఖ్యంగా జరిగింది ఇది అవనిగడ్డలో. ఒక ఆవిడికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. పెద్ద కూతురు పెళ్ళైపోయింది, చిన్న కూతురికి పెళ్ళైపోయింది. ఒక కొడుకు చాలా అందంగా ఉంటాడు, మహేష్ బాబు లాగా, చాలా మంచి ఫ్యామిలీ, చక్కగా అంతా బాగా డబ్బున్నవాళ్ళు. కానీ ఆవిడ ఏం చేసింది అంటే, కొడుక్కి మత్తు మందులకు బానిస చేసి, మత్తు మందులు అలవాటు చేసి, వాడికి వాడి పేరు వాడికి పెళ్ళి పెటాకులు చేయకుండా పెద్ద కూతురు మాటలు విని, పెద్దల్లుడు మాటలు విని వాడికి మత్తు మందులు అలవాటు చేయటం, డ్రగ్స్ అలవాటు చేయటం, అలా అలవాటు చేసి వాడిని ఒక పిచ్చివాడి కింద చేసేసారు. వాళ్ళు వాళ్ళు లేస్తే అన్నంలో మత్తు మందు కలిపేయటం అంటే పెద్ద కూతురు పెద్దల్లుడు చెప్పారనమాట, ఆ ఆస్తి కూడా మేమే తీసుకుంటాం, వాడిని అదంలాగా తయారు చేయి, వాడిని అంతే అని చెప్పి వాడికి పెళ్లి సంబంధాలు చూడకుండా, ఏం చూడకుండా, ఏం చేయకుండా వాడికి శుభ్రంగా అలా అలవాటు. సొంత కొడుక్కి ఎందుకు చేస్తుంది తల్లి అంటే, కూతురు ఏది చెబితే తల్లి అది వినాలి, లేకపోతే కూతురు ఊరుకోదు, రాక్షసది. మనకి తెలిసిన వాళ్ళే బాగా దే బాగా దగ్గర వాళ్ళకి బాగా దగ్గర వాళ్ళు వాళ్ళు. అయితే కొన్నాళ్ళ తర్వాత అబ్బాయి పేరు శ్రీనివాస్ అనమాట. కొన్నాళ్ళ తర్వాత అబ్బాయికి పూర్తిగా మన జనాల్లో కలవటం కానీ లేకుండా ఒంటరిగా గదిలో ఉండటం చేస్తే, అతని పేరున్న ఆస్తి అంతా పెద్దక్కైతే ఎవరైతే ఉందో ఆవిడ పేరును రాయించుకోవడం, ఆవిడ తీసేసుకోవడం, కాజేయటం ఆవిడ స్టార్ట్ చేసింది అక్క, సొంత తమ్ముడు ఆస్తి. అల్లుడు కూడా అలాంటి వాడే, అత్తగారి దగ్గర డబ్బులు కొట్టేయటం. చిన్న అల్లుడు చిన్న కూతురు చాలా మంచివాళ్ళు, ఎక్కడో బాంబేలోనే ఎక్కడో ఉండేవాళ్ళు. కానీ పెద్దల్లుడు పెద్ద పెద్ద కూతురు చాలా దుర్మార్గులు. ఒక కూతురు తల్లిని ఆ రకంగా నువ్వు తమ్ముడికి అది చెయ్యి, తమ్ముడికి ఇది చెయ్యి అని చెప్పి కూతురు అలా మత్తు మందులు కలిపి కొడుకు పెడుతుంటే ఏ తల్లన్నా ఊరుకుంటుందండి? ఎంత దుర్మార్గురాలు కాకపోతే. ఇంట్లో వెండి కంచాలు ఇచ్చేసి, అవి ఇచ్చేసి, ఇవి ఇచ్చేసి, ఆ కూతురు మాట అల్లుడు మాట మొత్తం అంతా వింది. అల్లుడు చచ్చిపోయాడు. చచ్చిపోయినప్పుడు ఆ శవాన్ని దగ్గరికి వచ్చి ఏడుస్తుంది, నన్ను నాశనం చేసావరా, నా దగ్గర డబ్బులు కొట్టేసావరా, నా జీవితం పాడు చేసావరా అని అల్లుడి దగ్గర ఏడుస్తుంది చచ్చిపోయిన శవం దగ్గరికి వచ్చి. దాని తర్వాత ఆవిడ పెద్ద కూతురు కూతురు వచ్చింది. అమ్మమ్మ గోపల మీద చెంపల మీద కొట్టి, ఉన్న ఆస్తి మాకు రాయకపోతే నువ్వు చచ్చిపోతావు, నిన్ను అలా చంపుతాను ఇలా చంపుతానని చెప్పి బెదిరిస్తే ఆవిడ చిన్న కూతురికి చెప్పుకుని ఏడ్చింది ఒకరోజు ఇలా చేస్తుందని. బంధువుల ఇళ్ళకొచ్చి కూడా నా మనవరాళ్ళు నన్ను ఇలా కొట్టి హింసిస్తుంది, నన్ను ఎంత ఇబ్బంది పెడుతుంది, అది చాలా రాక్షసి, నన్ను నా కూతుర్ని కూడా చంపేసేట్టుంది అని చెప్పింది. మరి మీ అడుగుజాడల్లోనే కదా నడిచింది. నువ్వు సొంత కొడుక్కే కూతురు మాట విని కోడలు వస్తే ఆస్తి పోతుంది, కోడలు వస్తే మన ఆస్తి దొబ్బేస్తారు, ఇదంతా కూతురికే అల్లుడికే కట్టపెడదాము, వచ్చింది ఎందుకు అనుభవించాలి అని చెప్పి ఆ రకంగా నువ్వు కూతురికి సపోర్ట్ చేసినప్పుడు మరి ఎలా ఉంటాయి పరిస్థితులు చెప్పండి.
ఇది అవనిగడ్డలో జరిగిన విషయం అనమాట. దాని తర్వాత మనవరాలు అమ్మమ్మను కొట్టడం స్టార్ట్ చేసింది. ఉన్న ఆస్తి కూడా ఇచ్చేయంటే, నేను బతికుండగా ఎలా ఇస్తానే మీకు, రేపొద్దున్న నన్ననే వాళ్ళు చూసేవాళ్ళు ఉండాలి కదా అంటే కుదరదు, రాయాల్సిందే అని కొడుతుంటే బంధువులు ఇంటికి వచ్చి మొన్న ఏడ్చి గందరగోళం చేసి, మీరందరూ వాళ్ళ గురించి చెప్తుంటే నేను నమ్మలేదు బాబు, కన్న కూతురు వ్యామోహంలో పడిపోయి కొడుకుని నాశనం చేసుకున్నాను అని చెప్పి చాలా బాధపడి ఏడ్చిందిట. ఆ కొడుక్కి తెలిసిన వాళ్ళు ఎవరో మా అమ్మాయిని ఇస్తాను పెళ్లి చేసుకుంటారా మీరు అని అడిగి మా మా అబ్బాయిని ఇల్లరికం తీసుకెళ్ళిపోతామని ఆ అబ్బాయి ఆస్తితో కానీ ఆ అబ్బాయితో ఏంతో పని లేకుండా కట్టుబట్టలతో అబ్బాయిని తీసుకుని ఒక ఆయన తీసుకుని వెళ్ళిపోయారు, ఒక హెడ్ మాస్టర్. ఆ అబ్బాయిని శ్రీనివాస్ అనే అతన్ని. వెళ్ళిపోయి పుట్టింటికి కానీ అమ్మ దగ్గరికి కానీ అక్క వాళ్ళతో కానీ ఎలాంటి సంబంధాలు లేకుండా చాలా దర్జాగా అల్లుడిని చూసుకుంటూ కూతురుని దగ్గర పెట్టుకుని చూసుకుంటున్నాడు. ఆ ఊరు వచ్చి ఆ అవనిగడ్డ వచ్చి ఆ అబ్బాయి ఏం పెత్తనాలు చేయడు, ఆస్తుల గురించి అడగడు. ఈ పెద్ద కూతురు పెద్ద కూతురు కూతురు కలిసి ఆ ఊర్లో బాగా డాంబికాలు చేయటం, ఆ ఊర్లో ఏదైనా గుడి ఉంటే వాళ్ళకి సంబంధించిన గుడి ఉంటే దాంట్లో కళ్యాణాలు చేసుకోవడం, మూడు పెళ్ళాలు మనవరాలు మనవరాలు మొగుడు కూర్చోవడం, వాళ్ళే వారసులుగా ప్రకటించుకోవడం, వాళ్ళకి వాళ్ళే. అంటే నాకు తెలియగడుగుతాను, ఇంటికి వారసులు కొడుకులుంటే వాళ్ళని అన్యాయం చేసి వాడు ఆస్తి కొట్టేసి అంత దుర్మార్గంగా చేస్తున్నా జనానికి కనిపించదు వాళ్ళ గురించి. మరి అదేంటో సొంత మేనమామ ఉండంగా కూడా ఈ అమ్మాయి వెళ్ళి అమ్మమ్మ ఇంట్లో మనవరాలు మనవరాలు మొగుడు పెత్తనాలు చేసి ఆవిడని చిత్త కొడుతున్నారట. చూసారా, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచండి. కూతురే కదా అని చెప్పి నెత్తినెక్కించుకుంటే ఈరోజు మీరే రోడ్డు మీద పెట్టి చెప్పు దెబ్బలు కొడుతుంది. అర్థమవుతుందా? ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే నయం. అంతేగాని ప్రతి ఒక్క దాంట్లోనూ మనవాళ్లే కదా, మన కూతురే కదా, మన మనవరాలే కదా అంటే ఈ రోజు నీ కొడుకు నీకు తలకొరువు పెట్టాలంటే మళ్ళీ రేపొద్దు నీ కొడుకు రావాలి. ఆ రోజు కనీసం నీ బతుక్కి శవం మీద దండలేయటానికి కూడా డబ్బులు లేని పరిస్థితి వస్తుంది నీ మనవరాలు మొత్తం లాక్కుంటే. ఆలోచించుకోండి, ఎవరికి ఏం చేయాలి, ఎవరిని ఎక్కడ పెట్టుకోవాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి. పెద్ద వయసు వచ్చిందో తెలుసుకోకపోతే రోడ్డు మీద అడుక్కోవాల్సి వస్తుంది. ఆలోచించుకోండి, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి. అర్థమవుతుందా?